Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఇప్పుడైతే ట్వెల్వ్కి ఉందన్నమాట మూవీ. జీవీకే మాల్లో ట్వెల్వ్కి ఉంది. మేమైతే టెన్కి అట్లా స్టార్ట్ అవ్వాలి, ఎందుకంటే one and half hour journey ఉంది కాబట్టి. సో అక్కడైతే కల్కి మూవీకి టికెట్స్ అయితే బుక్ చేసాము. సో ఇప్పుడైతే వెళ్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి.
మాకు ఇక్కడి నుంచి అయితే one and half hour journey ఉంటుందన్నమాట జీవికే మాల్. సో అందుకనేసి మేము టెన్ థర్టీకే రిటర్న్ అయ్యాము. సో ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ షాపింగ్ చేద్దాంలే అనుకున్నాము, కానీ అక్కడ టెన్ థర్టీకి అన్నీ క్లోజ్ అనమాట. ఓన్లీ మూవీకి వెళ్ళే వాళ్ళు తప్పితే ఇంకా అక్కడ ఎవ్వరు లేరు. ఇంకా మాల్ అంతా సైలెంట్గా ఉంది. ఇంకా అప్పటికే హాఫ్ అన్ అవర్ పైనే చాలా వెయిట్ చేసామన్నమాట. మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఫస్ట్ వెళ్ళిన మాలు, ఫస్ట్ చూసిన మాల్ అంటే ఇదేనమాట, జీవికే మాలు. అక్కడ కింద ఎంట్రన్స్లో కూడా ఫిష్ ఎక్వేరియం ఉంటుంది కదా, అది కూడా అసలు ఫస్ట్ మెమరీ అనమాట ఇదైతే. ఈ మాల్ ఫస్ట్ చూసాం కాబట్టి మాకు ఎప్పటికీ ఇట్లా గుర్తుండిపోతుంది. ఇక్కడైతే షాపింగ్ బాగుంటుంది. యాక్చువల్గా టూ త్రీ టైమ్స్ చేశాను. ఇక్కడ పిక్స్ కూడా అంతకుముందు అంతకుముందు అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు అయితే ఇక్కడ పిక్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట నాకు మెమరీ లాగా. ఇదన్నమాట. అంత ఖాళీగా ఉంది, ఓన్లీ మూవీకి వచ్చిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. సో ఎట్లా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అనేసి అక్కడ క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ ఉంటే తిన్నాను అనమాట. నాకు ఎందుకో చాలా ఇష్టం క్రీమ్ స్టోన్ ఐస్ క్రీము. దానిలో కూడా నట్స్ ఓవర్లోడ్ అంటే బాగా ఇష్టం అనమాట. సో ఇట్లా ఐస్ క్రీమ్స్, స్వీట్స్ తింటానే ఉంటాను. కాకపోతే నైట్ రైస్ తినకుండా బ్యాలెన్స్ చేస్తానన్నమాట డైట్ వచ్చేసి. తర్వాత అయితే రిటర్న్లో ఇంకా దుర్గం చెరువు మీదుగా వెళ్దామనేసి అనుకున్నాము. అక్కడైతే ఫుల్ సెక్యూరిటీ ఉంది, లైటింగ్ కూడా ఏం లేదనమాట. అసలు అంతా బంద్ చేసి ఉంది. జస్ట్ ఒక రౌండ్ అట్లా చూస్తూ వెళ్ళామన్నమాట. అక్కడ ఏం ఆగలేదు. ఇప్పుడైతే ఆగడానికి లేదంట. అంతకుముందు అయితే బాగానే చూడనిచ్చేవాళ్ళు. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మా ఇంటికి దగ్గరలో ఒక నర్సరీ ఉంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళు కలిసి వెళ్ళామన్నమాట ఈ నర్సరీకి. కొన్ని మూడు నాలుగు మొక్కలు తెద్దాము, కుండీలు ఖాళీగా ఉన్నాయి కదా అనేసి వెళ్ళాము. వెళ్తే ఇక్కడ ఒక మల్లె చెట్టు చూశాను, నాకు బాగా నచ్చింది అనమాట. చాలా పెద్దగా ఉంది, చిన్న చామంతి పువ్వు ఎలా ఉంటుందో ఆ సైజులో ఉందన్నమాట. అదను రెండు మందారాలు తీసుకొని వచ్చాను. గులాబీలు అయితే ఎందుకు నర్సరీలో చాలా బాగా పూస్తాయి అన్నమాట. మన ఇంటికి వచ్చి మనం పెడితే గులాబీలు, చామంతులు ఒకటి నర్సరీలో బాగా పూస్తాయి. మనం ఎన్ని మందులు వేసినా, ఎన్ని స్ప్రేలు చేసినా మన దగ్గర ఎందుకో సరిగా పూయవు. అదే నాకు అర్థం కాలేదు, అదే అక్కడ అడుగుతున్నాను అనమాట.
మందారాలు కూడా అంతే, చాలా బాగా బతికి పెద్దగా అయిపోయినాక ఏదో ఇట్లా తెల్లగా ఇట్లా పురుగులాగా వచ్చేసి చనిపోతున్నాయి. సో వన్ టూ ఇయర్స్ అయ్యే వరకే చనిపోతున్నాయి హైబ్రిడ్ అయితే. నాటు అయితే రెక్క మందారాలు బాగానే ఉంటున్నాయి. నేను అబ్జర్వ్ చేసిన వరకు అయితే హైబ్రిడ్ ఏ చనిపోతున్నాయి అన్నమాట. వీళ్ళ దగ్గర అయితే మంచిగా పూస్తాయి గులాబీలు, ఎందుకో మరి. సో నా దగ్గర అయితే గులాబీలు మ్యాక్సిమం అన్ని కలర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ ఒక్కటి చనిపోయింది అనమాట రీసెంట్గా. కానీ అక్కడ ఎల్లో కలర్ అంత నాకు నచ్చక తేలేదనమాట. రెండు మందారాలు ఒక మల్లె చెట్టు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా కొన్ని మొక్కలు తీసుకున్నారనమాట. ఇంకా నేను తెచ్చిన మొక్కలు అయితే ఇవన్నమాట. నాకు ఈ ఫస్ట్ చూపించాను కదా, ఈ మల్లె చెట్టు అయితే బాగా నచ్చింది. చామంతి పువ్వు అంత ఉంది, స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకోటి వచ్చేసేమో ఎల్లో మందారం, ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. తెచ్చా సరే ఉన్న రోజులు ఉంటాయి కదా అనేసి. ఎక్కువ పూజకైతే నాకు మందారం, గన్నేరు ఇవి పెట్టడం ఎక్కువ నచ్చుతుంది. తర్వాత అయితే మనం తెచ్చినాకైతే త్రీ ఫోర్ డేస్ అలానే ఉంచుతానన్నమాట. నేను తెచ్చిన వెంటనే అయితే మొక్కలు పెట్టేసేయను, ఒక త్రీ ఫోర్ డేస్ ఆగి పెడదాంలే అనేసి అలానే ఉంచానమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా స్టార్ ఫ్రూట్ అయితే ఇప్పుడిప్పుడు బాగా వస్తున్నాయి. అంటే లాస్ట్ ఇయర్ అంత అయితే రాలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ కాయల వరకు వచ్చినాయి అన్నమాట. మ్యాక్సిమం చాలామందికి పంపించాను మా కాలనీలో వాళ్ళకైతే. సో ఇక్కడ చూడండి గులాబీ చెట్టు ఒకటే రోజు ఎనిమిది గులాబీలు పూసిందనమాట. బాగుంది కదా అని షూట్ చేశాను. సో అవన్నీ దేవుడికి కూడా పెట్టాడు అనమాట. అది గురువారం లాగ్లో వస్తుంది. అది గురువారం పూజ చేసినప్పుడు అవన్నీ వేసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి దానిమ్మకాయలు, ఇది చాలా చిన్న సైజు దానిమ్మ అనమాట. మాకు అలా పెట్టాడు మొక్కలైనా, అసలు కొంచెం పెద్దదైతే బాగుండే అనిపించింది నాకు. కానీ ఇది చాలా చిన్న సైజు అనమాట. కానీ స్వీట్గా ఉంటాయి, చిన్నగా ఉన్న కాయలు చాలా స్వీట్గా ఉంటాయి. నాటుకాయ అనేసి అట్లా పెట్టించామన్నమాట. ఇది వచ్చేసి కొమ్మే పెట్టాను, కానీ బాగానే వస్తుంది. మల్బరీ కూడా మధ్యలో పురుగు పడితే కట్ చేయించాను, మొత్తం కింద కట్ చేశాను. ఇప్పుడైతే బాగా వస్తున్నాయి మల్బరీ అయితే. అసలు ఎంత స్వీట్ ఉన్నాయో అసలు ఇవి తింటుంటే నాకు బాగా నచ్చుతాయి మల్బరీ ఫ్రూట్స్. నేను నార్మల్గా అయినా ఫ్రూట్స్ అన్నీ బాగా తింటాను అనమాట. ఈ ఫ్రూట్ ఆ ఫ్రూట్ అనేది ఏం లేదు. ఇంకా మొక్కలు మూడు ఉన్నాయి కదా, మా మెయిడ్ చేత పెట్టిద్దామనేసి ఇటు ఇటు సైడ్ మాకు రైట్ సైడ్ గల్లీలాగా ఉంటుంది కదా, అక్కడికి వచ్చానమాట. చూడండి చిన్న మొక్క అయినా బాగా వచ్చినాయి మల్బరీస్. ఇవి వచ్చేసి కాగడా మల్లె. ఇదేంటంటే ఒక వంకాయ పండిపోయిందని అక్కడ వేస్తే కుండీలో నారు వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది నారు వచ్చేసి. ఇంకా మా మేడ్ వచ్చేసి మూడు మొక్కలు పెట్టేసింది. ఇది మందారము మల్లె. ఇంకా అక్కడక్కడ కలుపు ఉంటుంది. మనకి ఎంత మొక్కలు వాళ్ళు చేసినా సరే మధ్య మధ్యలో మనం మెయింటైన్ చేసుకోకపోతే చాలా కష్టం అన్నమాట మొక్కలు ఉన్న వాళ్ళు.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొంచెం రెండు సొరకాయ ఇత్తనాలు, రెండు పొట్ల ఇత్తనాలు ఉంటే ఇంకా మా మెయిడ్నే పెట్టమంటున్నాను అనమాట. నువ్వే పెట్టేసే ఎట్లా అని, నాకు ఈవినింగ్ కూడా వస్తుంది కదా తన గిన్నెలు తోమడానికి, ఏదన్నా ఉంటే చెప్తే చేస్తుంది అనమాట, మంచిగానే చేస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఒకటైతే గుమ్మడి గింజలాగా అనిపించింది. సో ఇక్కడ అంతా ఖాళీ నేల ఉంది కదా, ఈ కుండీలో పెడితే కిందకి పారుతుంది కదా అదనేసి ఇంక ఇక్కడ పెట్టామన్నమాట. ఇప్పుడైతే ఆ చెట్టుకి మల్బరీస్ అన్నీ కోసాను, చూడండి ఎన్ని వచ్చినాయో. అసలు చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఒక్క కాయ రాని మన ఇంట్లో పండితే ఆ సాటిస్ఫాక్షన్ చాలా వేరు అనమాట. ఇంక ఈ పాలకూర కూడా పెట్టింది నాలుగు ఇత్తనాలే కానీ మంచిగా వస్తుంది వారం వారం. సో నాకు ఇప్పుడేం పాలకూర అవసరం లేదు అని మా మెయిడ్ని కోసుకొని వెళ్ళమంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసో చెప్పండి. రిమోట్ అయితే చూడండి బటన్స్ ఎంత నల్లగా అయినాయో. మా ఈ ఫ్యాన్స్, ఇంట్లో ఫ్యాన్స్ వచ్చేసి ఎక్కువ రిమోట్వే ఉంటాయి అన్నమాట. రిమోటు స్విచ్ రెండు కలిపి ఉంటుంది. ఎక్కువైతే డైనింగ్ మీద అయితే మేము రిమోట్ తోటే వాడతాం. చూడండి ఆ బటన్స్ అన్నీ బాగా బ్లాక్గా అయినాయి అన్నమాట. మనం నెయిల్ పాలిష్ టిష్యూ ఉంటుంది కదా, చూడండి ఎంత బ్లాక్ అయిందో. ఆల్మోస్ట్ ఆల్ టూ మంత్స్ దాటిపోయింది అనమాట క్లీన్ చేయక. నేను స్విచ్ బోర్డ్స్ ఇవన్నీ మంత్లీ వన్స్ క్లీన్ చేస్తాను, స్విచ్ బోర్డ్స్, రిమోట్స్ అవన్నీ. ఈసారి అయితే కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకనేసి మనం నెయిల్ పాలిష్ టిష్యూ ఉంటుంది కదా, దాంతో ఫస్ట్ పై పైన క్లీన్ చేసి రెండోసారి మంచి క్లీన్ చేస్తే చూడండి ఎంత షైనీగా పోయిందో. మన గ్యాస్ మనం గ్యాస్కి లైటర్ వాడతాం కదా ముట్టించడానికి, దానికి కూడా అంతే. ఈ నెయిల్ పాలిష్ టిష్యూతో రిమూవ్ చేస్తే చాలా బాగా పోతుంది అనమాట. ఇది మా కుండీలో ఒక ఒకటే ఒకటి ఉంది వంకాయ మొక్క, దానికి కాసిన వంకాయలు అనమాట. ఒక్క చెట్టున్నా చూడండి హాఫ్ కేజీ వరకు వెళ్ళినాయి. సో దాంతో ఇవాళ వంకాయ టమాటా కర్రీ కూడా చేశాను అనమాట నేను. ఇంకా ఇదేంటంటే నెక్స్ట్ డే, ఇది త్రీ డేస్ వ్లాగ్ కలిపి పెడుతున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మేము మా అత్తమ్మ వాళ్ళు వీళ్ళు వస్తే, ముందు ఇది చాలా రోజుల క్రిందటిది, అసలు దేనిలో యాడ్ చేయాలా అనేసి అర్థం కావట్లేదు అనమాట. అందుకనేసి దీనిలో యాడ్ చేశాను. ఏఎంబి మాల్ వెళ్ళామన్నమాట. తరచుగా మంత్లీ వన్స్ వెళ్ళే మాల్ ఏదన్నా ఉందంటే ఏఎంబి మాల్ అనమాట. సో ఇంకా మా పా మా పాప బర్త్డే ముందు వ్లాగ్ అనమాట ఇది. ఎట్లా బర్త్డే డ్రెస్ మా పాప అక్కడే తీసుకుంటుంది. తనకు ఒకటి థర్డ్ ఫ్లోర్లో డిజైనర్ షాప్ ఉంటుంది అనమాట కార్నర్లో. తనకు ఆ షాప్లో బాగా నచ్చుతాయి అనేసి అక్కడ తీసుకుంటుంది అనమాట. సో మా అత్తమ్మ వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి పోయామన్నమాట. అక్కడ కొనేదానికంటే తిరిగి తిరిగి కాళ్ళు అయితే చాలా నొప్పులు అనిపిస్తాయి. మేమైతే త్రీకి వెళ్ళాము.
వచ్చేసవరకే నైట్ నైన్ ఎయిట్ థర్టీ అయిందనమాట. మేమేం షాపింగ్ చేయలే, ఓన్లీ పాప డ్రెస్సు, క్రాక్స్, చెప్పులు తీసుకుందనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. సండే రోజు వెళ్ళాం మేము. అసలు ఎంత రష్ ఉంటుందో దీనిలో అయితే. ఎక్కువైతే సాటర్డే సండే ఎక్కువ ఉంటారు. ఆఫ్టర్నూన్ వెళ్తే కొంచెం తక్కువ ఉంటారు, కానీ మనం మ్యాక్సిమం వచ్చేసరికి నైట్ అయిపోతుంది. ఇది ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఒక రెండు బ్యాగ్స్ కూడా తీసుకున్నాము. ఒక బ్యాగ్ తీసుకుంది మా అత్తమ్మ కూడా. ఇంకా క్రాక్స్, చెప్పులు, పాప ఏమో ఒక రెండు డ్రెస్సులు తీసుకుంది. ఇంకా కొన్ని కొన్ని నచ్చితే మనం షాప్లో విజిట్ చేస్తూ ఉంటాం కదా. ఇక్కడైతే బ్రాస్ ఐటము నాకు ఎట్లా నచ్చుతాయి బ్రాస్ ఐటమ్స్ అని ఇంక ఇట్లా ఒకసారి అయితే చూసి వచ్చానమాట. ఎప్పుడైనా సరే నాకు ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్, లెగ్గింగ్స్ మా పాపకు కూడా ఇక్కడ బాగా నచ్చుతాయి. ఇప్పుడు మనం ట్రెండ్స్లో కానీ, ఇదేంటిది డీమార్ట్ వీటిల్లో తెచ్చిన, జూడియోలో తెచ్చిన సేమ్ అవి వేరే వాళ్ళ దగ్గర కూడా చాలా పీసెస్ ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ తెచ్చినవి ఎందుకో సేమ్ నాకు ఎక్కడ కనిపించినట్టు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి. సో ఇది ఒక ఫ్రాక్ తెచ్చాను, ఇంకొకటేమో ఇది తెచ్చాను అనమాట. సో రెండు కలిపి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి. తర్వాత అయితే క్రాక్స్ కూడా చెప్పులు తీసుకుందనమాట పాప. ఇంకా మూడు తీసేసుకొని మా అత్తమ్మ ఒక బ్యాగు ఇంకేదో సంథింగ్ తీసుకున్నాము. ఇది ఆల్రెడీ వన్ మంత్ దాటిపోయింది వెళ్ళి కూడా. సో అట్లా కొన్ని కొన్ని తీసేసుకొని అయితే వచ్చామన్నమాట. నైట్ అయిపోయింది. ఇంక అక్కడే డిన్నర్ చేసేసి పైన ఫ్లోర్లో ఇంకింటికైతే వచ్చేసాము. ఇంక ఇది మాకు రెగ్యులర్గానే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడి నుంచి మాకు one and half hour journey అనమాట. ఇక్కడ ఒక షాప్లో అయితే డ్రై ఫ్రూట్స్, మనం సోంపు మసాలాలు ఉంటాయి కదా, అవి చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అవైతే మాకు కొంచెం అన్నం తిన్నాక సోంపు బాగా అలవాటు అనమాట. సో దాంట్లో అయితే వెరైటీస్ ఇది ఒక వెరైటీ తెచ్చాము. బాగానే ఉన్నాయి ఇవి. ప్రైస్ అయితే పావు కేజీ ఫోర్ హండ్రెడ్ అనమాట. మనకి కిల్లీ వే కిల్లీలో ఎట్లా ఉంటాయో అన్ని ఫ్లేవర్స్ అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట ఆ షాప్లో. మేమైతే మూడు ఫ్లేవర్స్ తీసుకున్నాను. ఇంకోటేమో ఈ ఫ్లేవర్ అనమాట. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉంది పావు కేజీ. జాల్ మసాలా సుఫారీ అంట అది నేము. ఇంకొకటి వచ్చేసేమో అది ఆ డబ్బాలో పోసాను కదా, అది కూడా అంతే అనమాట. Four hundred grams two fifty grams ఉంది. దాంట్లో అయితే ఆకులు, ఎండు కొబ్బరి తురుము, ఇదేంటిది ఇంకా అవిసె గింజలు అన్నీ వేసి ఉన్నాయి అన్నమాట. ఇదే ఇదేమో మాన్ పసంద్ సోఫ్ అంట హాఫ్ కేజీ. ఇంకా ఇదేమో ఇంకొక సోంపు అనమాట, ఇది కూడా హాఫ్ కేజీ. అట్లా నాలుగు ఫ్లేవర్స్ తెచ్చాము. అట్లానే ఉసిరికాయ ముక్కలు కూడా ఎండినవి తెచ్చాము. సో అన్నం తిన్నాకైతే కొంచెం సోంపు అలవాటు బాగుంది మీ మాకు. కొంచెం నార్మల్ సోంపు తింటాము, ఇదైతే బాగా నచ్చింది నాకు. దీనిలో అవిసె గింజలు, నల్ల నువ్వులు, ఎండు కొబ్బరి తురుము, ఏదో ఆకులు ఉన్నాయి, కొంచెం నెయ్యి నెయ్యి ఫ్లేవర్ ఉంది, లైట్గా రోస్ట్ చేసినట్టు లైట్ స్వీట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ మసాలాలు. ఇవే కాకుండా ఇంకా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట.
ఇవి రెండు నాకు ఎక్కువ నచ్చినాయి. ఇంకా ఉసిరికాయ జీలకర్రలో వేయించిన ఉసిరికాయ ముక్కలు కూడా తీసుకొని ఇంకొచ్చేసామన్నమాట. కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి ఏఎంబి mall లో ఏవి తీసుకున్నా, కాకపోతే క్వాలిటీ కూడా అంతే ఉంటుంది. సో కొన్ని అయితే డబ్బాలో పోసాను, మిగతావి అయితే కొంచెం స్టోర్ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. కానీ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, వన్ మంత్ టూ మంత్స్ అయినా బయటనే ఉంచండి, ఏం పాడు కాదని చెప్పేశారనమాట వాళ్ళు. అందుకనేసి నేను లాక్ చేసి నార్మల్గా పెట్టాను, ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదన్నమాట. ఇంకా పాప వచ్చేసి చెప్పులు కూడా తీసుకుంది అన్నాను కదా, క్రాక్స్ ఇవన్నమాట పాప తీసుకున్నవి. తర్వాత అయితే ఇంకా బర్త్డే ఉందనేసి స్టెప్ కటింగ్ చేయించుకుంటాను అంటే హెయిర్ కట్ కూడా చేయించాను. ఎలా ఉంది అంటే తనకి తెలియదు, నేను షూట్ చేశాను అనమాట. ఎలా ఉంది అనేసి అడుగుతుంది. నైట్ టూ ఓ క్లాక్కే కేక్ కట్ చేయించాము. మళ్ళీ మళ్ళీ నైట్ కూడా కేక్ కట్ చేసి కొన్ని పిక్స్ అయితే దిగిందనమాట. మా పిల్లలకి అస్సలు వీడియోస్లో కనపడడం ఇష్టం ఉండదు, ఇంకా నేను యాడ్ చేస్తాను. కాకపోతే ఇదనమాట. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.